హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, అలాగే స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా ఏది కూడా అంత తక్కువ అంచనా అయితే వేయకూడదు అనమాట, ఎవరి కష్టం వాళ్ళది. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేదండి, అంటే blousestitching అయితే చేయలేదన్నమాట, రేకులు అయితే కుట్టలేదు. మిగతాటి ఇలా నాకు ఏంటంటే అతిమంచితనం ఎక్కువ అనమాట. ఎవరన్నా ఏదన్నా కొంచెం లంగా కుట్లు పోయింది కుట్లు పోయింది కుటుంబాన్ని, ఏదన్నా లూజ్ ఉంది కుటుంబాన్ని, అట్లాంటి ప్రతీదీ తీసుకుంటాను అనమాట. ఉక్సులు పోయినాయి అవి పోయినాయి ఇవి పోయినాయి కుట్టి అంటే ఇంకా ఇలా మిషన్ ఉందంటే ప్రతీదీ ఎవరో ఒకరు ఏదో ఒకటి తెచ్చిస్తాంటారు అనమాట. మనం ఆహా అనలేము. చీర అంచులు కుట్టమని అది ఇది ఇలాంటి ఇస్తారనమాట. ఇలాంటివన్నీ ఇచ్చినట్టన్నీ నేను అలాగే పెట్టుకున్నాను అనమాట. అంటే అవి ఎక్కడ చూసినా అవే కనపడుతున్నాయి, అవన్నీ కుట్లు వేసేస్తే ఒక పని అయిపోతుంది కదా అనేసి ఇంకా అవి అయిపోయి చేసిన అంటే ఇంకా బ్లౌజులు మళ్ళీ స్టి కటింగ్ చేసేసుకొని రేపైతే ఫ్రెష్గా కుడదాంలే అనేసి ఈరోజు నేను మొత్తం ఆ లంగాలు లంగాలు ఉన్నాయన్నమాట, వేరే వాళ్ళవి కొత్తవి ఒక ట్వంటీ పైన అబోవ్ ఇచ్చినారనమాట కుట్లు వేయమని కొత్త లంగాలు అన్నీ తీసుకున్నాను అనమాట. అవి అన్నీ మొత్తం ఈరోజు కంప్లీట్ చేద్దాంలే అనేసి ఫిక్స్ అయిపోయినా అనమాట. ఇంకా చిన్నోడిని అయితే అంగన్వాడికి పిలిచిపోయి పిలుచుకొని పోయేసి వచ్చేసిన అనమాట. రోజు రోజు పన్నెండుకు అట్లా వాడిని పిలుచుకొని వచ్చి వానికి కొంచెం టానిక్ వేసేసి ఉయ్యాల వేసేస్తాను అనమాట. ఈ చలికాలం అయిందని పిల్లలకు పరిచయాలు పోయేది లేదు. మా చిన్నోడైతే రెండు రోజులు బాగుంటే రెండు రోజులు పరిచయం పడుతుంది అనమాట. మళ్ళీ రెండు రోజులు కొంచెం తగ్గిన తర్వాత బాగానే ఉంటాడు. కొంచెం పరిచయం ఉండిందంటే వాడు ఇంకా ఎత్తుకో ఎత్తుకో అని ఏడుస్తూ ఉంటాడు అనమాట. అందుకనేసి ఇంకా వాడిని ఈ మధ్య కొంచెం అంగన్వాడికి పిలిచిపోతున్నాను అనమాట. కొంచెం అలవాటైతే వాడు డైలీ అంగన్వాడికి వెళ్తే నేను అట్లన్నా కుట్టుకుందాంలే అనేసి ఆ రకంగా అలవాటు చేస్తున్నాను. వాడు స్కూల్లో కూర్చుండేట్టుగా లేడనమాట. నేను వచ్చి అంటే వెంటనే ఏడ్ ఏడుస్తున్నాడు అనమాట. కానీ ఇంకా తిరిగి వన్నాయి కదా అలవాటు చేద్దాంలే అనేసి చిన్నగా పిలిచకపోతున్నాను అనమాట. వాడిని పిలిచకపోయేసి కొంచెం లేటుగా అంగన్వాడిలో ఉండేసి వచ్చినామంటే ఒకసారి ఒకసారి నిద్రపోయినాడంటే ఇంకా మళ్ళీ లేడులే అనేసి బాగా కొంచెంసేపు బాగా నిద్రపోతాడులే అనేసి ఆ ఉద్దేశంతో అయితే పిలుచుకొని వెళ్తున్నాను అనమాట. ఇంక వచ్చేసినాను ఇక్కడ లంగాలు అయితే కొత్తవి అన్నీ తీసినా అనమాట. ఇవన్నీ నాకైతే ఒక డౌట్ ఉందండి, చాలామంది లంగాలకు కుట్లు వేస్తే ఎంత అమౌంట్ తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారు కదా. పల్లెలలో అయితే ఒకే రేటు ఉంటుందండి. ఎందుకంటే ఒకరు ఏ రేటు పెట్టినారంటే బ్లౌజుకి కానీ లంగాలు కానీ ప్రతిదీ ఒకరు కుట్టే వాళ్ళు ఏ రేటు పెట్టినారంటే అదే రేటు ఇస్తారనమాట. సచిన ఆమంత తీసుకుంటుంది కదా, నువ్వు ఇంత తీసుకుంటావు అది ఇది అంటారనమాట. మనం ఎక్కువ తీసుకునే దానికి ఉండదు, కష్టపడినా కూడా ఎక్కువ తీసుకునే దానికైతే ఉండదు అనమాట. వేరే వాళ్ళు ఎంత తీసుకుంటారో పల్లెలలో అయితే నేనండి, మా ఊర్లో నేను సపోజ్ అయితే చెప్తున్నాను అనమాట, అలా ఉంటుంది అనమాట.
మీరు ఎంత ఇచ్చి కుట్టించుకుంటారో, మిషన్ లేని వాళ్ళు చూస్తున్నట్టయితే నా వీడియో, మీరు ఎంత అమౌంట్ ఇచ్చి లంగా కుట్టించుకుంటారో, కొత్త లంగా కుట్లు వేస్తే, ఏదైనా లంగా కుట్లు వేస్తే ఎంత అమౌంట్ తీసుకుంటారో, ఇచ్చి కుట్టించుకుంటారో, మిషన్ కుట్టే వాళ్ళైతే ఎంత అమౌంట్ తీసుకుంటున్నారో సార్ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విషయం అయితే నేను రోజు అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లంగాకు అంత ఈజీ కాదండి, దారం ఎక్కువ పడుతుంది అనమాట. ఆరు కుట్లు ఉంటాయి రెడీమేడ్ లంగాకు. మామూలుగా మనం కుట్టించుకునే లంగాకైతే మూడు నాలుగు అంతే అనమాట. క్రో క్లాత్ తక్కువ ఉంటే నాలుగు పడతాయి, లేదంటే క్లాత్ బాగానే ఉందంటే మూడు కుట్లే ఉంటాయి. కానీ ఈ రెడీమేడ్ లంగాకు ఆరు కుట్లు ఉంటాయి. తర్వాత కింద ఒక కుట్టు, పైన ఒక కుట్టు, ఎనిమిది కుట్లు వేయాలండి. ఈ ఇలా వేస్తారా మీ సైడు, ఎంత తీసుకుంటారు అనేది కూడా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు లంగాకి ఎంత ఇచ్చి కుట్టించుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన తర్వాత నేనైతే ఎంత తీసుకుంటున్నానో అమౌంట్, నేను లంగాలు ఇవి జాకెట్లు అవి కుడుతున్నా కదా, అదైతే ఇంకొక వీడియోలో అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. మీరు లంగాకి ఎంత డబ్బులు ఇచ్చి కుట్టించుకుంటున్నారో, ఎంత తీసుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చేయండి కామెంట్. మీరు పెట్టిన తర్వాత నేను కింద అయితే నేనైతే ఎంత తీసుకుంటానో ఖచ్చితంగా వీడియో అయితే చేయండి. మీరు కామెంట్ పెట్టిన తర్వాత మీ కామెంట్కు నేను రిప్లై ఇస్తాను అనమాట ఖచ్చితంగా. ఇక్కడైతే లంగాలన్నీ కుట్లు వేసినాను. లంగాలు కుట్లాలంటే భలే బద్ధకం అండి నాకు. ఎంతసేపు అస్సలు మోటార్ లేకపోతే నేను ఈ పని అస్సలు చేయలేనండి. ఏదో మోటార్ ఉన్నిందానా మనం ఎంత కాలు పెట్టి తొక్కుతా అంటే అంత రన్నింగ్ పరిగెత్తేదానా ఆ లంగాలైనా కుట్టలేను అనమాట. కాళ్ళతో తొక్కి కుట్టేదైతే రెండు లంగాల కంటే ఎక్కువ వేయలేను, కాళ్ళు లాగుతాయి అనమాట నాకు. ఏంటంటే మనం నా మోటరు కొంచెము తలకాయకి అది తలకాయకి అయితే బిగించుకున్నాను మా మోటరు. కింద చెక్కకు బిగించుకున్నానంటే చెక్క అంత అదిరేది కాదు. అక్కడ పైన ఫిట్టింగ్ చేసుకునిందాన అది ఎక్కువ అదురుతుంది అనమాట. ఆ సౌండ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట నాకు. స్పీడ్గా తొక్కినానంటే అది షేక్ అవుతుంది మోటరు, అప్పుడు సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట. అది అది ఏమన్నా పోతుందేమో ఒకసారి లూజ్ అయిందనమాట, టైట్ చేసినాము. ఆ రోజు రెండు ఎత్తుకొని వెళ్ళి మామూలుగా ఆటోనో పాడో పిలుచుకొని వెళ్ళేసి బిగించుకొని వచ్చింటే చక్కకే సరిపోయింది. మా ఆయన ఏంటంటే కట్టెల బ్యాగ్లో తలకాయ ఒకటి పెట్టుకొని పోయి ఫిట్టింగ్ చేసుకొని వచ్చినాడు అనమాట. చూద్దాం కొన్ని రోజులు కుడదాంలే, తర్వాత చక్కగా బిగించుకుందాంలే అనుకున్నాను అనమాట. ఇలా స్పీడ్గా తొక్కిండేదాన్న మధ్యాహ్నం అంటే నేను ఈ ఇరవై రెండు లంగాల కంటే ముందు ఒక ఏడు లంగాలకైతే వేసినాను ఆల్రెడీ. ఈ మిగతా లంగాలకు కొందరు వేరే వాళ్ళు జాకెట్లు అయితే ఇచ్చినారు, కొన్ని లూజ్ అని, కొందరు కుట్లు వేయమని లంగాలు అలాంటివన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే అవన్నీ అయితే కుట్లు వేసేసినాను అనమాట. ఒక పని అయిపోయిందండి. ఇవన్నీ లేకుండా అంటే బ్లౌజులు నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఆడొకటి ఉన్నాయన్నమాట, నాకు గందరగోళంగా ఉంది ఇల్లంతా. ఇలా అయితే మొత్తానికైతే అన్నీ లంగాలకు అన్నీ కుట్లు వేసుకొని ఐదు అయిందండి మధ్యాహ్నము. వన్ థర్టీకి అలా ఎక్కితే మిషను ఐదు అయిందనమాట. అది మోటార్ అయిందని స్పీడ్గా వేసేసిన అనమాట. లంగాలు అయితే బాగున్నాయండి ఈ లంగాలు. వేరే అక్క నేను ఇలా కుట్టి పక్కన వేస్తానే అక్క అయితే వచ్చిందనమాట. కొన్ని అయితే మా చిన్నమ్మ నేను కుడతా అంటే మా చిన్నమ్మ నాకు చాలా హెల్ప్ అవుతుందండి. అంటే ఏమన్నా కూరగాయలు కానీ అలా తీసుకునేప్పుడు వలచడానికి కానీ, ఇలా ఏందన్నా కుడితే అవి మడతలు పెట్ట మడతలు పెట్టడానికి కానీ, చీర అంచులు కుడతాను కదా, చీర ఆడ వేసేస్తాను అనమాట, మడత పెడుతుంది. అలా కొద్దో గొప్ప ఆమె కూడా నాకు హెల్ప్ అయితే చేస్తుంది అనమాట. కొద్దిసేపు ఉండేసి వెళ్ళిపోయింది. మా వాడు లేచినాడు. మిషన్ ఎన్నిసార్లు ఎక్కినాను ఎన్నిసార్లు దిగినానండి నేను. మా వాడు లేచినాడంటే కొంచెం లైట్గా జలుబు ఉండేదా నాకు కిందికి అంటాడు, మళ్ళీ ఎత్తుకో అంటాడు, ఇలా ఏదో ఒకటి గందరగోళం అయితే చేస్తూ ఉంటాడు అనమాట. అస్సలు ఉండడు నిమ్మలంగా. తినేటి ఇచ్చినా కూడా కొద్దిసేపు తింటాడు, మళ్ళీ ఎత్తుకో మా మిషన్ మీదకి రావాలంటాడు అనమాట. వాడికి ఎందుకు నేను మిషన్ కుట్టేది అస్సలు నచ్చదేమో అసలు. మిషన్ ఎక్కినానంటే ఏడుచాడు, మిగతా పని చేసుకుంటా అంటే నా చుట్టూ తిరుగుతా అంటాడు. నేను కుదురుగా కూర్చొని కుట్టుకున్నానంటే వానికి అస్సలు నచ్చదనమాట. ఈ విధంగా అయితే మొత్తానికైతే లంగాలని కుట్లు అయితే వేసేసినాను. అక్క మడత పెట్టుకునింది, ఇద్దరం మడత పెట్టేసినాం అనమాట. అన్నీ ఎంచేసి కట్టెల బ్యాగులు అయితే పెడుతున్నాను అనమాట. ఇంత అమౌంట్ అవుతుందని చెప్పేసి అన్నీ ఎంచేసి పెడుతున్నాను. వాళ్ళ ట్వంటీ టూ లంగాలు కదా, ఏదైనా జాగ్రత్తగా మిస్ కాకుండా ఇవ్వాలి కదా అన్నీ అనేసి అన్నీ భర్త పెట్టేసుకుంది. అన్నీ ఎంచేసి అమౌంట్ ఎంత అనేసి క్యాల్కులేషన్ చేసేసి ఇస్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినారంటే నాకు కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది అనమాట. చాలా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. మన ఛానల్ని ఫాలో అవ్వండి. కింద చాలా స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి. మన Reddy vedha vlogs అనే ఛానల్లో వ్లాగ్స్ వస్తాయండి. నా వ్లాగ్స్ vlog ఛానలే అనమాట. నేను మెయిన్ పెట్టింది vlog ఛానల్ పెట్టాలని, కానీ ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. బట్ నాకు వచ్చినట్టయితే మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే నేను కుట్టేటి ప్రతిదీ కూడా వీడియో రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద చూడండి ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజులు కుట్టేది, అలాగే బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఇంకొక వీడియోలో బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నాను, నార్మల్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటాను, లంగాకి ఎంత తీసుకుంటాను, ఇలా పైపింగ్ వేస్తే ఎంత తీసుకుంటాను అన్నీ అయితే ఇంకొక వీడియోలో ఖచ్చితంగా మీతో ఇంకొక వీడియో ఈ దీని గురించి అయితే ఒక వీడియో అయితే పెడతానండి. ఖచ్చితంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇది చూడండి, అది ముసలోళ్ళ జాకెట్ అనమాట. అవి అయితే ఎంత తీసుకుంటానో అన్నీ అయితే ఒక వీడియో అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.